Vikarabad జిల్లా పరిగి పట్టణంలోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ప్రభుత్వ ఆసుపత్రికి చెందిన కాంట్రాక్టు కార్మికులు, శానిటైజర్ వర్కర్లు తమకు 5 నెలల జీతభత్యాలు ఇవ్వడం లేదని ధర్నా చేపట్టారు. రాకపోవడానికి, పోవడానికి ఆటో కిరాయిలు లేక, ఇంటి అద్దె కట్టలేక, పిల్లల చదువుకు డబ్బులు కట్టలేక తీవ్ర ఇబ్బందులకు ఎదుర్కొంటున్నట్లు కాంట్రాక్ట్ కార్మికులు గాని టైగర్ వర్కర్లు మీడియాకు వివరించారు. పరిగి ప్రభుత్వ ఆసుపత్రి మెయిన్ డోర్ ముందు బైఠాయించి నినాదాలు చేస్తూ ధర్నా చేపట్టారు. కాంట్రాక్ట్ కార్మికుల యజమానానికి విఠల్ నాయక్ ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు పీఎఫ్ ఎంత కట్ అవుతున్నాయి, పూర్తి స్థాయిలో జీతాలు ఎంత వస్తున్నాయి అనే విషయం తమకు తెలియదని వెల్లడించారు. తమకు జీతం ఎంత వస్తుంది, ఈఎస్ఐ ఎంత కట్ అవుతుంది, పీఎఫ్ ఎంత కట్ అవుతుందో తమకు తెలియదని, తమకు మాత్రం 10,000 జీతం మాత్రమే వేస్తున్నారని, అది కూడా 4 నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇవ్వాలి, పెండింగ్ జీతాలు వెంటనే. జీతాలు వెంటనే ఇవ్వాలి. ఇవ్వాలి. శానిటేషన్ వర్కర్లకు పెండింగ్ బకాయిలు వెంటనే ఇవ్వాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. నశించాలి కాంట్రాక్టు మొండి వైఖరి. వర్కర్ల ఐక్యత. వర్ధిల్లాలి శానిటేషన్ వర్కర్ల ఐక్యత. వెంటనే ఇవ్వాలి. శానిటేషన్ వర్కర్ల పెండింగ్ 4 నెలల బకాయిలు వెంటనే ఇవ్వాలి. ఇవ్వాలి. 4 నెలల పెండింగ్ జీతాలు వెంటనే ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు.
తప్ప తిను, నీళ్ళు తాగిండు సార్, మేము నీళ్ళు తాగొస్తామంటే కూడా ఏమంటాడు? 2 నిమిషాలు సరిపోదా? తిని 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 చచ్చిపోతారా? అడుగు, హరి సార్ని అడుగు నువ్వు. అన్నాడా లేదా? అన్నాడా లేదా ఈ మాట?
ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు.
ఇవ్వాలి, ఇవ్వాలి.